ఎన్నికల వ్యూహకర్త Prasanth kishor చంద్రబాబు నాయుడుని కలిసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. మొన్నటి వరకు ప్రశాంత్ కిషోర్ని బీహార్ డెకాయిట్ అన్న తెలుగుదేశం పార్టీ నేతలు ఇప్పుడు ఆయన్ని గట్టిగా సమర్థిస్తున్నారు. ఆయన గొప్ప వ్యూహకర్త అని మాట్లాడుతున్నారు. రఘురామకృష్ణంరాజు కూడా తన ఒపీనియన్ ఇచ్చారు. ఫస్ట్ తొలుత అంబటి రాంబాబు నుంచి ఈ మాటల యుద్ధం మొదలైంది. అంబటి రాంబాబు ఒక ట్వీట్ చేశారు, చంద్రబాబు నాయుడిని Prasanth kishor కలవగానే మెటీరియలే సరిగా లేనప్పుడు మేస్త్రి ఏం చేయగలుగుతారంటూ ట్వీట్ చేశారు. అంటే తెలుగుదేశం పార్టీ మెటీరియలే సరిగా లేనప్పుడు మేస్త్రి అయిన పీకే వచ్చి అక్కడ చేసేది ఏముంటుందని అంబటి రాంబాబు ట్వీట్ చేశారు. దీనికి మాజీ మంత్రి కేఎస్ జవహర్ కౌంటర్ ఇచ్చారు అంబటి రాంబాబుకి. మెటీరియల్ సరిగా లేదనే కదా గంటకు కూడా ఎవరు రావడం లేదంటూ అంబటి రాంబాబుకి కౌంటర్ ఇచ్చారు. అంటే గతంలో అంబటి రాంబాబు సుకన్య అనే మహిళతో మాట్లాడారు అంటూ ఒక ఆడియోని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైరల్ చేశారు. అందులో గంట అరగంట ప్రస్తావన ఉండడంతో అంబటి రాంబాబును వ్యక్తిగతంగా జవహర్ కౌంటర్ ఇచ్చినట్టుగా ఉంది. మరో తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా ఒక ట్వీట్ చేశారు, మెటీరియల్ సరిగా లేదనే కదా మేస్త్రి ఈ కాంట్రాక్టర్ని వదిలేసి మరో కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్తున్నారంటూ ఒక టీడీపీ నేత కౌంటర్ ఇచ్చారు. మా మంత్రి gudiwada amarnath కూడా ఒక ట్వీట్ చేశారు. వివేకానంద రెడ్డి హత్య కేసు, కోడికత్తి కేసుల్లో పీకే వ్యూహం ఉందంటూ ప్రచారం చేశారు. ఇప్పుడు ఆయన్నే తెచ్చి పక్కన పెట్టుకున్నారు అంటూ మంత్రి gudiwada amarnath ఒక ట్వీట్ చేశారు. ఇందుకు మాజీ మంత్రి టీడీపీ నేత అమర్నాథ్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. సరే, ఇప్పటికైనా కోడికత్తి కేసు, వివేకానంద రెడ్డి హత్య కేసులో పీకే ప్రమేయం లేదు, మొత్తం ప్లాన్ అంతా జగన్మోహన్ రెడ్డిదే అని అంగీకరించినందుకు కో కోడిగుడ్డు మంత్రికి ధన్యవాదాలు అంటూ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఇక పేర్ని నాని ఇచ్చిన కౌంటర్ అయితే చాలా ఆసక్తికరంగా, చాలా ఘాటుగానే ఉంది. ఆయన నేరుగా ప్రశాంత్ కిషోర్నే టార్గెట్ చేశారు. మొన్నటి వరకు బీహార్ డెకాయిట్ అన్నారు, బీహార్ రోడ్కి ఇక్కడేం పని అన్నారు. ఇప్పుడు అతన్ని ఆ వ్యక్తిని ఢిల్లీ వెళ్ళి బతిమలాడి తెచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు అంటూ పేర్ని నాని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేకనే, మనుగడ మీద నమ్మకం లేకనే జగన్మోహన్ రెడ్డి ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకున్నారని గతంలో నారా లోకేష్ చెప్పారు. ఇప్పుడు బతిమలాడి ఆయన్ని తెచ్చుకున్నారు అంటే తెలుగుదేశం పార్టీ మనుగడ పైన నారా లోకేష్కు కూడా నమ్మకం లేదా అని కూడా చెప్పారు. దాంతోపాటు మేం చీకొడితే బయటకు వెళ్ళిపోయిన వ్యక్తిని తెచ్చిపెట్టుకున్నారు అంటూ కూడా పేర్ని నాని మాట్లాడారు. అంటే ప్రశాంత్ కిషోర్ని మేము చీకొట్టి పంపించాం అని డైరెక్ట్గా పేర్ని నాని కూడా వ్యాఖ్యానించారు. మేము చీకొట్టిన బీహార్ వాడిని తెచ్చుకున్నా కూడా ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు ఆయనకు ఏమీ కాదు జగన్మోహన్ రెడ్డికి అంటూ కూడా మాట్లాడారు. రాబిన్ శర్మ, పీకే, సునీల్ కొనుగోలు ఇలా ఓ వెయ్యి మంది వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డిని ఏమీ చేయలేరు. మా దగ్గర జీతానికి పనిచేసిన వ్యక్తి Prasanth kishor ఇప్పుడు తెలుగుదేశం పార్టీ దగ్గర కూడా అదే జీతానికి పనిచేస్తాడు అంతే అంటూ చాలా లైట్గా మాట్లాడారు. ఇక ఎంపీ రఘురామకృష్ణంరాజు కూడా ఈ అంశంపైన స్పందించారు. ఈ అవసరంలో, ఈ పరిస్థితుల్లో, ఎన్నికలు మూడు నెలలు ఉండగా ఈ పరిస్థితుల్లో Prasanth kishor అవసరం ఉందా అని ఒక మీడియా సంస్థ ప్రశ్నించగా, చంద్రబాబు నాయుడుకు తెలియని ఎన్నికల వ్యూహాలు ఉన్నాయని తాను అనుకోవడం లేదు, కానీ Prasanth kishor అనే వ్యక్తి ఒక మంచి వ్యూహకర్త, అలాంటి వ్యక్తి అవసరం కూడా ఉంది. పైగా ఇతను గతంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేశారు కాబట్టి అక్కడ ఎలా ఉంటుంది అన్నది కూడా ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ని తెచ్చుకోవడం మంచిది. చాలామంది ప్రశాంత్ కిషోర్ని ఆడిపోసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని కాకుండా ఇతని వల్లే ఏపీలా అయిపోయిందని ఆడిపోసుకుంటున్నారు. కానీ ఇందులో Prasanth kishor ప్రమేయం ఎంతవరకు ఉంది అన్నది మాత్రమే చూడాలి. ఎన్నికల ముందు గెలవడానికి మద్యపాన నిషేధం అనే ఒక మంచి హామీ ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డికి Prasanth kishor చెప్పారు. కానీ ఎన్నికల తర్వాత ఆ హామీని మంగళం పాడండి, మద్యపాన నిషేధం చేయొద్దండి అని అయితే Prasanth kishor చెప్పలేదు కదా. దాంతోపాటు ఇలా అప్పులు చేస్తూ వెళ్ళండి అని సలహాదారుడిగా ఉన్నప్పుడు, ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏం Prasanth kishor చెప్పలేదు కదా. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత Prasanth kishor చెప్పని అంశాలను కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తూ వెళ్తున్నారు. దానికి ప్రశాంత్ కిషోర్ని ఆడిపోసుకోవడం ఎంతవరకు సమంజసం అంటూ రఘురామకృష్ణంరాజు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ రఘురామకృష్ణంరాజుకు ప్రశాంత్ కిషోర్కి మధ్య ఒక సంబంధం కూడా ఉందని చెప్పాలి. ఎన్నికల ముందు ఎంపీ టికెట్ విషయంలో Prasanth kishor రఘురామకృష్ణంరాజు పేరును రెఫర్ చేయగా లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణంరాజుకు ఎంపీ టికెట్ ఇచ్చేందుకు అంత సుముఖత చూపలేదు. ఆ సమయంలో ప్రశాంత్ కిషోరే గట్టిగా పట్టుపట్టి ఇచ్చి తీరాల్సిందే, నన్ను వ్యూహకర్తగా పెట్టుకున్నారు కాబట్టి నేను చెప్పింది అమలు చేయాల్సిందే, అప్పుడే పార్టీ అధికారంలోకి వస్తుంది అంటూ జగన్మోహన్ రెడ్డి పైన Prasanth kishor ఒత్తిడి తెచ్చారు. Prasanth kishor ఒత్తిడి కారణంగానే జగన్మోహన్ రెడ్డి తనకు ఎంపీ టికెట్ ఇచ్చారని కూడా గతంలో రఘురామకృష్ణంరాజు చూపిన ఉదంతం కూడా ఉంది. సో ఏదేమైనా కూడా ఇప్పుడు Prasanth kishor అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీతో కలవడం అయితే ఖాయమైంది. అందుకే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. మేము చీ కొడితే వెళ్ళిపోయిన వ్యక్తి Prasanth kishor అని కూడా పేర్ని నాని మాట్లాడుతున్నారు. మొన్నటి వరకు బీహార్ డెకాయిట్ అన్న నారా లోకేష్, చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయన ఒక వ్యూహకర్తగా భావిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే రాజకీయాల్లో సరే మొన్నటి వరకు బీహార్ డెకాయిట్ అని ఈరోజు అతన్ని సలహాదారుగా వ్యూహకర్తగా పెట్టుకుంటే ప్రజలు ఏమనుకుంటారో అన్న భావనతో నిర్ణయాలని వాయిదా వేసుకొని నిర్ణయాలను తీసుకోకుండా ఉండే పరిస్థితుల్లో అయితే ప్రస్తుతం రాజకీయ పార్టీలు లేవు. ఎవరు ఏమనుకున్నా సరే మనకు కాస్త మంచి జరుగుతుంది అంటే ఆ వ్యక్తిని తెచ్చి పెట్టుకుందాం అనే స్థాయికి రాజకీయ పార్టీలు వచ్చేసాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అదే చేస్తోంది. ప్రశాంత్ కిషోర్ని మొన్నటి వరకు తిట్టాము, ఇప్పుడు తెచ్చిపెట్టుకుంటే ప్రజలు ఏమనుకుంటారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందో అని ఆలోచించే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఎవరైనా సరే కలిసి వస్తే వాళ్ళ వల్ల కాస్త ఉపయోగం ఉంటుంది, అధికారానికి దగ్గర చేస్తుంది అని అంటే అన్నీ వదిలేసి ఎవరేమనుకున్నా పర్లేదు అన్నట్టుగానే సదరు వ్యక్తుల్ని దగ్గరకు తీసుకునేందుకైతే తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఇప్పుడు అదే జరుగుతోంది పీకే విషయంలో కూడా.